ఇక్కడ మరి ఎలా ఉంది congress పరిపాలన?
సూపర్.
ఫ్రీ బస్ ఎక్కుతారా?
ఆ! తన వల్లనే కదా ఇంత బాగా తిరుగుతున్నాం.
ఉమ్. కానీ ఫ్రీ బస్ చాలా బాగాలేదని కూడా చెప్ప
ఎందుకు బాలేదు? అది యుటిలైజ్ చేసుకునే వాళ్ళ మీద బేస్ అయి ఉంటది. స్టూడెంట్స్‌కి గానీ, వర్కింగ్ విమెన్స్‌కి గానీ, ఎంప్లాయీస్‌కి అది చాలా హెల్ప్‌ఫుల్‌గా ఉంది.
ఉమ్. ఓకే, జాబ్స్ విషయంలో ఎడ్యుకేషన్ పీపుల్ చాలా ఇబ్బంది పడుతున్నారని విన్నాం ఇది.
ఆ! ఇది వందకి వంద పర్సెంట్ రైట్. ఎందుకంటే ఆహ్, కాలేజ్‌లో థియరిటికల్ నాలెడ్జ్ ఉంది గానీ, ప్రాక్టికల్ నాలెడ్జ్ లేదు. And that two కాలేజ్‌లో లాట్ ఆఫ్ ఫీజ్ ఉంది.
okay.
బట్ స్టూడెంట్స్‌కి ఏం కావాలి?
ఉమ్.
ఎలా ఉంటే వాళ్ళు ఎలా జాబ్ తెచ్చుకుంటారు అనే దాని మీద ఎవరు మాట్లాడట్లేదు. ప్రాక్టికల్ నాలెడ్జ్ ఉండాలి. వెల్డ్ అంటే బాగా గెయిన్ అంటే మంచి ఎక్స్‌పీరియన్స్ ఉన్న ఫ్యాకల్టీని పెట్టాలి.
ఓకే, మీరు congress కాకుండా తెలంగాణ రాష్ట్రం ఎవరు ప్రభుత్వంలో అభివృద్ధి జరిగిందంటారు మెయిన్గా మీ స్టూడెంట్స్కి?
మా స్టూడెంట్స్‌కి అయితే congress ఉంది. ఎందుకంటే నాకు full fee reimbursement Y S R Rajasekhar Reddy ఆహ్, ఎప్పుడు అంటే టూ థౌజండ్ నైన్‌లో మాకు రీ ఫీజ్ రీయింబర్స్‌మెంట్ తీసుకొచ్చాడు.
ఓకే, మరి ఇక్కడ cm revanth reddy గారి మీద ఏవైతే కామెంట్స్ వస్తున్నాయో వాటిని మీరు ఎలా చూస్తున్నారు?
He is a great personality. ఎందుకు అంటే ఒక జెడ్పీటీసీ లెవెల్ నుండి he came for C M.
Okay.
తనని చూసి యంగ్‌స్టర్స్ ఎంత మంచిగా ఇన్‌స్పిరేషన్ తీసుకోవాలి అంటే మోటివేషనల్. ఎక్కడో ఉన్న వాళ్ళని కిందికి దింపి పైకి ఎక్కిండంటే he is a great personality.
ఉమ్, మరి ఇక్కడ తెలంగాణలో ఆయన మీద పొలిటీషియన్స్ అలాగే నార్మల్ పీపుల్స్ కూడా కామెంట్ చేస్తున్నారు.
చేస్తారు. ఎందుకంటే తను కుడి చేత్తో చేసిన దానం ఎడమ చేతికి తెలియనివ్వట్లే కదా!
ఓకే, అలా నిజంగా చేస్తున్నారా?
అందుకే చేస్తాడు. చేస్తున్నారు కదా!
కానీ హామీలు ఏవి అమలు చేయట్లేదు అంటున్నారు.
ఎందుకు అమలు చేయట్లేదు? ఫర్ ఎగ్జాంపుల్ మొన్న రీసెంట్‌గా మాకు రైతు బంధు పడింది. ఫ్రీ బస్ ఇస్తున్నాడు. సన్న బియ్యం వస్తున్నాయి. సరిపోదా?
ఓకే, కానీ పిల్లలకి ఫ్రీ స్కూటీ అన్నారు.
అది ఇవ్వకపోయినా పర్లేదు. ఎందుకంటే చాలా యాక్సిడెంట్స్ అయితున్నాయి. అంటారుగా మీరు రీల్స్‌లలో విమెన్స్ అని.
విమెన్స్.
హ్మ్. అట్లా అంటారుగా. అందుకే ఇవ్వట్లేదు.
ఓకే, అంటే అర్థం కాలేదు, ఒక్క నిమిషం. రీల్స్లో చూస్తున్నారని మీకు స్కూటీ ఆఫ్ చేశారా?
ఆ! దానికోసమే. అంటే అట్లని కాదు గానీ తను గర్ల్స్ సెక్యూరిటీ చూస్తున్నాడు. ఒకవేళ స్కూటీ ఉని ఉండిందనుకో వాళ్ళకి ఎక్కడ పడితే అక్కడికెళ్తారు. అదే లేదనుకో బ ఒక లిమిట్స్, ఒక బౌండరీస్ అలా ఉంటాయి.
ఓకే, కానీ పిల్లలకి ఫీజు రివర్స్మెంట్ కూడా ఇప్పించలేదు revanth reddy గారు.
ఇప్పుడు రీసెంట్‌గా వేశాడుగా. ఒక ఫైవ్ డేస్ బ్యాక్ మేము చూసాం. తెలంగాణ ఈ పాస్‌లో తను వేసేసాడు.
ఉమ్, ఉమ్.
థర్టీ ఫైవ్ థౌసండ్ ఏమో మాకు రీయింబర్స్‌మెంట్ వస్తది. ఎయిటీ సిక్స్ థౌసండ్‌లో మిగతాది మేము కట్టుకోవాలి.
ఓకే, revanth reddy గారు ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలు అమలు చేయలేకపోతున్నారు.
కాదు, Telangana ten years from K C R sir నుండి చూసుకుందాం.
um.
తను ఉన్నప్పుడు ప్రతి ఒక్కటి చేసిండా?
ఓకే.
చేయలేదు కదా! revanth reddy కూడా రూల్ చేస్తున్నాడు. జస్ట్ తను వచ్చేసి టూ అండ్ హాఫ్ ఇయర్స్ అవుతుంది. తనకు కూడా ఛాన్స్ ఇవ్వాలి, టైం ఇవ్వాలి కదా!
ఉమ్.
ఆన్ the spot ఏది కాదు, ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేస్తాడు.
ఓకే, అయితే revanth reddy గారు మళ్ళీ సీఎం అయ్యే అవకాశం ఉందా?
హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఉంది.
దొంగతనాలు, దోపిడీలు congress పరిపాలనలోనే ఎక్కువ జరుగుతున్నాయని కూడా చెప్తున్నారు.
అంటే మీకు ఎగ్జాంపుల్స్ ఇవ్వనా?
హ్మ్.
లైక్ చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి.
ఓకే.
kcr ఏం జరగలేదా? అంటే లైక్ పేపర్ లీకేజ్ అలాంటివి ఏం జరగలేదా?
ఓకే.
స్టూడెంట్స్‌కి ఎంత లైక్ ఎంత ద్రోహం చేసిండు kcr సార్.
ఆ! ఏం చేశారు?
ఏం చేశారేంటి?
ఆ!
తన అంటే తను ఫుల్ ఫీ రియంబర్స్‌మెంట్ ఒక్కటే ఇచ్చిండు గానీ మిగతావన్నీ తను దొంగతనంగానే చేసిండు.
హ్మ్.
అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం రేవంత్ రెడ్డిని చూసుకున్నాం అనుకో, ఎలక్షన్స్ ముందు రోజు వాళ్ళ ఇంట్లో నుండి తీసుకెళ్ళిపోయాడు కదా!
హ్మ్. ఏంటి?
అంటే తనని ఇంట్లో నుండి కిడ్నాప్ చేసి తీసుకెళ్ళిపోయాడుగా.
ఎందుకు చేశారు?
ఎందుకంటే తను గెలవాలి కాబట్టి.
హ్మ్.
దాన్ని దొంగతనమే అంటారు కదా! తనతో స్ట్రెయిట్‌గా వెళ్ళి నువ్వు మాట్లాడి ఫైట్ చేయి. అది రియల్ విన్ అని చెప్తాం. నువ్వు అక్కడి నుండే ఫస్ట్ ఓటమి తెచ్చుకున్నాక ఇంకేముంటది?
అంటే ఓ ఓటుకు నోటు దాని మీద కదా!
ఆ! congress వాళ్ళు ఏమైనా డబ్బులు ఇవ్వాలని చూస్తే దాన్ని అంబులెన్స్‌లో తీసుకెళ్తే తీసుకు అంటే తీసుకు వెళ్తుంటే పట్టుకున్నారు కదా!
ఆ!
kcr మాత్రం డైరెక్టే ఇచ్చాడు. ఊరు సర్పంచ్‌లకి, ఎంపీటీసీలకి, జెడ్పీటీసీలకి మేము చూసాం.
ఓకే. ఓకే. మీరు తీసుకుంటున్నారా?
లేదు, నేను తీసుకోను. ఎందుకంటే రేపు నేను ఏమన్నా క్వెషన్ చేయాలి అంటే మా ఫాదర్ చెప్పిండు, మనం ఎవరి దగ్గర డబ్బులు తీసుకోకుండా ఏమైనా చేస్తే వాడి గల్లా పట్టుకొని అడిగే రైట్స్ మనకుంటాయి.
హ్మ్. ఓకే.
హ్మ్.
పక్కా తెలంగాణ అమ్మాయి కదా!
అవును.
ఓకే. వన్ వర్డ్‌లో తెలంగాణ రాష్ట్రం కోసం ఏం చెప్తారు?
ఆహ్, Telangana one and only best state in twenty eight states.
Okay. Thank you.